ఇగో ఢిల్లీలో డ్రైవింగ్ సిస్టమ్ ఎట్లుంటుంది, డైరెక్ట్ మీదకే ఎక్కించింది మేడం బండి నడుపుకుంటూ నడుపుకుంటూ. ఒక్క రూల్స్ ఫాలో కారు, మన్ను ఫాలో కారు. మీది బండి మొత్తం కంప్లీట్ ఎక్కింది లోపలికి. ఇంకా నయమైంది, ఆడు బండి ఇడిచిపెట్టి పక్కకు జరిగింది, లేకపోతే దాని మీదకి ఎక్కుతుంది. చూడు మాట్లాడుతుంది, బండి నడుపుతారు అదే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28th August 2025 గురువారం ఉదయం ఈరోజు వేస్తున్నా సార్. ప్రపంచ దేశాలల్లా అత్యధికంగా రూల్స్ బ్రేక్ చేసి యాక్సిడెంట్లు చేసుకున్నట్ల మనం నాకు తెలిసి బంగ్లాదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, పాకిస్తాన్ సెకండ్ ప్లేస్లో ఉంటుంది, శ్రీలంక ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది, ఇండియా ఇప్పుడు శ్రీలంక third place, India fourth place అనుకుంటా. కానీ ముందు ముందు మనం కూడా అవన్నీ దాటి ఎట్లయితే అప్డేట్ వర్షన్ మనం ఎట్లయితే ముందుకు వస్తున్నామో అన్ని విషయాలల్లో ఈ విషయంలో కూడా ముందుకు వస్తాం అనిపిస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తా అంటే దేశ రాజధాని ఢిల్లీలోనే రూల్స్ ఎవడు పాటించాడు. ప్రామిస్ సిగ్నల్ పడి ఉంటుంది, అయినా బండి వేసుకొని పోతారు. అది కారు కానీ బైక్ కానీ ఈ బ్యాటరీకి సంబంధించిన బండ్లు కానీ. ఆడ సీసీ కెమెరా ఉంటుంది, అలా చాలా నత్తనే మనకు తెలుసు, ఆడ ఫోటో తీస్తాడని తెలుసు. స్పీడ్ లిమిట్ టౌన్లో 40 ఉంటుంది, 40కి మించి పోరాదు. అయినా ఇక్కడ 100 కొడతారు సిటీలో కూడా. రోజుకు కమ్సే కమ్ సగటున ఢిల్లీ మొత్తం, ఢిల్లీ రాష్ట్రం మొత్తంలో కొన్ని వందల యాక్సిడెంట్లు అవుతాయి. నిన్న మా కళ్ళ ముంగటనే ఒకటి హైక్రాస్ కొత్తది పాపం, ఇంకా నెంబర్ కూడా రాలేదు, టీఆర్ మీదనే ఉంది, పూజ అయిపోయినట్టుంది అంతే. స్టిల్ బండి వాళ్ళు షోరూమ్ మోతీనగర్ టొయోటా షోరూమ్కి వచ్చి సర్వీసింగ్ వేసుకొని వెళ్ళిర్రు. ఆ సిగ్నల్ కాడ సిగ్నల్ పడ్డది, పడ్డాక ఇప్పుడు మనకు గ్రీన్ లైట్ పడితే మనం వెళ్ళిపోతాం, అవతలోనికి రెడ్ లైట్ పడ్డది, అయినా ఆడ వచ్చి బండికి కొట్టిండు. సిల్ బండి ముంగట బంపర్ గింపర్ రెడ్ లైట్ గ్రీన్ లైట్ అని వాళ్ళు మిగిలిన ఇంకా నయమైంది ఎయిర్ బ్యాగులు ఓపెన్ చేయాలి. పెద్ద ట్రాఫిక్ జామ్. ఇక్కడ చిన్నగా ఏదైనా ఇష్యూ జరిగిందనుకోరు సర్కిల్లో కానీ బ్రిడ్జ్ల మీద కానీ గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అవుతుంది. 5-5 నిమిషాలల్లా కొన్ని కిలోమీటర్ వరకు ట్రాఫిక్ జామ్ అవుతుంది. మొన్న రీసెంట్లీ కెనడాలో అనుకుంటా పంజాబ్కి సంబంధించిన ఒక డ్రైవరు రాంగ్ యూటర్న్ చేసిండు. పోయి ఒక కారు ఆ ట్రక్ కింద వేసి వస్తే ఇద్దరు ముగ్గురు ప్రాణాలు పోయినాయి. కెనడా గవర్నమెంట్ అతనికి 20 ఏళ్ళు 30 ఏళ్ళు శిక్ష చేసింది రాంగ్ యూటర్న్ చేసి. నిజంగా చెప్తున్నా, మన దేశంలో చట్టం అంటే ఎవరికి భయం లేదు. మీరు రోడ్ల మీద ఎక్కడైనా అబ్జర్వ్ చేయరి, అది రాంగ్ రూట్లో పోవద్దని గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్లాస్టిక్ ఇంత ఇంత పొడు పైపులాగా ఉంటే వాటిని పెడితే చిన్న బండ్లోనేమో వాటిని దొక్కరు, కానీ ఈ పెద్ద బండ్లో అందరు కలిసి వాటిని తొక్కి వాటిని ఇరుగొట్టుకుంటూ పోతారు. అది మనం అవి పెట్టుడు తప్పు అన్నట్టు, ప్లాస్టిక్ పెట్టద్దు. ఆడ పెద్ద పెద్ద ఐరన్ చాలానే వస్తుంది, చాలానే పెద్ద దొడ్డుది. వీళ్ళు ఢిల్లీలో అవిటితో ఇల్లులు కడతారు. ఇంత పెద్ద ఫ్రేమ్ లేకుండా అవి పెట్టాలి, అవి పెడితేనే మీకు సూట్ అవుతుంది. ఈ చిన్న చిన్నవి పెట్టి వేస్టే. డివైడరు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి డివైడర్ పోతారు గవర్నమెంట్ మన కోసం. మన వాళ్ళు ఏం చేస్తారంటే యూటర్న్ దూరం ఉందని ఊరోళ్ళు అందరు కలిసి డివైడర్ మధ్యలో బైక్ పట్టే మందం అటు ఇటు పలగొట్టి అందులోకెళ్ళి బండ్లు తీసుకుపోతారు. తర్వాత అది ఏమవుతుంది అంటే వర్షం, ఇప్పుడు వర్షాకాలం మీరు అనుభవిస్తారు నాకు తెలిసి, హైవేలన్నీ ఖరాబ్ అయినాయి. వర్షం పడ్డప్పుడు ఆ లోపల డివైడర్ మధ్యలో అటు ఇటు వీళ్ళు గోడలు లెక్క కట్టింది మనం పలగొడతాం కదా, దాంట్లో మట్టి నింపి ఉంటుంది. ఆ మట్టి అంతా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తం రోడ్ల మీదకి వస్తుంది. రోడ్ల మీదకి వచ్చి ఎండిపోయిన తర్వాత ఆ వర్షంకు అది ఏదైతే ఎండిపోతుందో, ఎండిపోయినాక అది ఇసుక లెక్క తయారై మనం 20-30 స్పీడ్ పో, 60-70 స్పీడ్ పో, స్కిడ్ అయి కింద పడి చచ్చిపోతాం. ఇది మనకు తెలుసు, మనం చేసే తప్పని తెలుసు, అయినా మనం తప్ప చేస్తాం. 1 కిలోమీటర్ యూటర్న్ చేసుకునేంత మనకు ఉండదు. కిలోమీటర్ ఎందుకు పోవాలి? ప్రభుత్వ ఆస్తిని మనం నష్టం చేసి అయినా మనం ఇక్కడ రోడ్డును ఖరాబ్ చేసి హైవేను మనం ఇరుగొట్టి మన ఇళ్ళకి రోడ్డు పోసుకుందామనే ఆలోచన ఉంటుంది మనకు. బ్రిడ్జ్ల మీద కూడా ఏదన్నా ఒక 2 కిలోమీటర్ తర్వాత మనకు కాషన్ బోర్డ్స్ ఉంటాయి, వార్నింగ్ బోర్డ్స్. ఇక్కడ స్లోగా పోవాలి, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, ఇక్కడ టర్నింగ్ వస్తుంది అని. ఇవన్నీ మనకు గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే ఐరన్ రాడ్లతోటి బోర్డులు పెడుతుంది. అవి నైట్ టైంలో మనకు లైట్ ఫోకస్ పడంగానే మెరుస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో మన దేశంలో చొరబడ్డ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, మయన్మార్ నుంచి వచ్చిన వాళ్ళు, పాకిస్తాన్ నుంచి వచ్చిన అడక తినేటోళ్ళు అందరూ ఏం చేస్తారంటే హైవేల మీద ఎక్కడెక్కడైతే మనం ప్రభుత్వం మనకు రోడ్ల మీద ప్రయాణం చేసేటోళ్ళ కోసం బోర్డులు తయారు చేసి పెట్టింది కదా, వాటిని లేజర్ బ్లేడ్ ఏదైతే ఆక్సర్ బ్లేడ్ తీసుకొచ్చి భూమి వరకు, భూమిలో ఎంత పాతితే కూడా మనోళ్ళు ఏం చేస్తారంటే అక్కడ దానికి కింద ఇట్లా ప్లస్ ప్లస్ లెక్క పట్టిని అటు ఇటు 4 భాగాలుగా దానికి సపోర్ట్ పెట్టి సిమెంట్ వేసి ఎత్తారు. ఎందుకంటే అది ఎంత ఏదైనా వెహికల్ వచ్చి గుద్దినా కానీ భూమిలోకి లూసిపోవద్దని అంత బందోబస్తు పెడతారు. దాన్ని మనోళ్ళు అంటే మన ఇండియన్స్ కాదు, బయట దేశం నుంచి వచ్చి అడక తినేటోళ్ళు ఉన్నారు కదా మన దేశంలో, వాళ్ళు కింద బ్లేడ్ పట్టి కట్ చేసి దాన్ని తీసుకుపోయి ఇనుప సామాన్కి అమ్ముతారు. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయరి, హైవేల మీద ఇవేవైతే బోర్డులు ఉంటాయో కట్ అయి ఉంటాయి. మళ్ళా సరే, దానివల్ల వాళ్ళకేం ప్రాబ్లం లేదు, మనం నష్టపోతాం, మన ప్రాబ్లం అది. కానీ మనం ఎంత నష్టపోతున్నాం అనేది బయట సమాజానికి అర్థమైతలేదు. మనం రూల్స్ పాటించం. సార్, మళ్ళీ చేస్తా, ఇంటికి నుంచి మళ్ళీ మళ్ళీ ఫోన్. సారీ సార్, ఇంటి దగ్గర నుంచి 2-3 టైమ్స్ కాల్ వచ్చింది, అందుకే వీడియో కట్ చేసిన. మన దేశంలో ట్రాఫిక్ రూల్స్ అంటే నిజంగా చెప్తున్నా, అవగాహన ఉండి కూడా మనం తప్పు చేస్తాం. మనం రాంగ్ రూట్లో పోయి పాపం రైట్ రూట్లో వచ్చేటోళ్ళని ఇబ్బంది పెడతాం, రైట్ రూట్లో వచ్చే బండిని గుద్దుతాం, మళ్ళీ గుద్ది మన లోకల్ రుబాబు చూపెడతాం. ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఏంద్రా పెద్ద అది చేస్తున్నావు, మమ్మల్ని బెదిరిస్తున్నావు అని మాట్లాడతాం. మనం ఎంతవరకు అయితే రూల్స్ పాటించకుండా రూల్స్ బ్రేక్ చేసి బండి నడుపుతామో మనం దాన్ని ఖచ్చితంగా మనకు ఈ రోజు అంటే మనం రాంగ్ రూట్లో పోయినాం, అవతలని బెదిరించినాం, రేపు మనకు ఎదురుగా ఇంకో రాంగ్ రూట్లో వచ్చి మనల్ని బెదిరిస్తాం. నిజంగా చెప్తున్నా, ఢిల్లీలోనైతే సార్ ప్రామిస్గా చెప్తున్నా, ఒక్కడంటే ఒక్కడు సిగ్నల్ కాడ ఆగడు. సిగ్నల్ కాడ బండి ఆగది, సిగ్నల్ జంప్ చేస్తారు, లిమిట్ స్పీడ్ కంటే ఎక్కువ స్పీడ్ పోతారు, ర్యాష్ డ్రైవింగ్ ఉంటుంది. నేనైతే బయట దేశాలలో చూసినా అంటే ఒక దుబాయ్లో చూసిన, నిజంగా అట్లాంటి దండుగులు ఇక్కడ పెడితే ఆస్తులు అమ్ముకోవాలి ఒక్కొక్కడు. దుబాయ్లో గిట్ట ఈ లైన్లో కాక ఇంకో లైన్లో పోతే ఇండియన్ 50,000 దండకు కట్టాలి. బెల్ట్ పెట్టి వెనక సీటోడు కూడా బెల్ట్ పెట్టుకోవాలి. నో పార్కింగ్లో బండి పెడితే 25,000. మళ్ళా ఎన్నో నెలలు లైసెన్స్ కూడా బ్యాను, ఎన్నో బ్లాక్ పాయింట్లు ఇస్తారు. ఇన్ని సిస్టమ్స్ ఉంటాయి. మన ఇంత జనాభా, మనకంటే చైనాలో తాత జనాభా, మనకంటే ఎక్కువ జనాభా ఉన్న దేశంలో రూల్స్ మన దగ్గర. ఇది ప్లేట్ సార్, ఇది నా ప్లేటు, ఏం కాదు ఉండండి, ఇది నా ప్లేట్ సార్. ఈ లైన్ నాది, నేను ఇట్లా పోవాలి, మధ్యలో ఒక వైట్ గీత వస్తుంది, ఇటు ఇంకొక లైన్ ఉంటుంది. మన ఇండియాలో ఏం చేస్తారంటే సిగ్నల్ ఉన్న కాడ సరే మధ్యలో డివైడర్ లేకపోతే ఈ లైన్లో ఉండరు, ఈ లైన్ ఇడిచిపెట్టి ఈ లైన్లో కూడా వస్తారు. రైల్వే ట్రాక్ కాడ ట్రాక్ పడ్డాక అపోజిట్లా మనం ఇట్లా ఈ పొజిషన్లో ఉంటాం సార్, ఇట్లా ఉండాలి బండ్లన్నీ, ఇట్లా ఉంటాయి, ఇదే లెవెల్. ట్రాకు పడి ట్రాకు లేచి పోయిన తర్వాత బండ్లు పాస్ కావడానికి 10 నిమిషాలు పడుతుంది. అది తప్పని మనకు తెలుసే.
ప్రైవేట్ వెహికల్ అంతే, ప్రభుత్వం నడిపేటోడు అంతే. దూరంకి వెళ్ళి ట్రాక్ ఉందని తెలిసి అక్కడ లైన్గా వన్ బై వన్ పెట్టుకున్న వాళ్ళందరినీ దాటి ఒక ఆర్టీసీ బస్ వచ్చి ముంగట ట్రాక్ కాడ అడ్డం పెడుతుంది. ఆ డ్రైవర్కి తెలియదు ఆ ట్రాక్ కాడ ముంగట పెట్టద్దు, ముంగటికెళ్ళి వచ్చే బండ్లు పోవని. అవతల ఆపోజిట్లో సేమ్ అట్లాంటిది హెవీ వెహికల్ ఉంటే ఎంత రిస్క్. మళ్ళీ ట్రాక్ మళ్ళీ పడేదాకా ఆగాలనాడ? సమయం అందరికీ విలువైందే కదా. వన్ బై వన్ పోతే ఈజీగా వెళ్ళిపోతాం కదా. అదే సమయంలో ఒక అంబులెన్స్ వచ్చి ఇరుక్కపోతే, అందులో ఒక ప్రాణాపాయ స్థితిలో ఒక వ్యక్తి ఉంటే, ఇవన్నీ మనకు తెలియదా? మనకు వాళ్ళని చెప్పాలి? తెలుసు, అయినా మనం రూల్స్ బ్రేక్ చేస్తాం. ఏమన్నా అంటే మా తాత మినిస్టర్, మా అయ్య పోలీస్ ఆఫీసర్, ఇగో ఈ డైలాగులు ఉంటాయి. అన్నీ తెలుసు మనకు, చట్టం మనకు తెలుసు, కానీ మనం బ్రేక్ చేస్తాం. ఇదే నడుస్తుంది మొత్తం భారతదేశంలో, ఇదే పరిస్థితి. ఎక్కడైనా సిగ్నల్ పడ్డకాడ సిగ్నల్ ఏమన్నా గంటలు గంటలు ఉంటుందా సార్? నిమిషం, 2 నిమిషాలు, 2 నిమిషాలు కూడా ఆగలేమా? మన అక్కడ ఏమైనా కొట్టుకపోతుంది ఏంది వరదలలో మనం పోయి కాపాడడానికి? సరే, నిజంగా ఇప్పుడు వరదలు వచ్చి కొట్టుకుపోయే పరిస్థితి అనుకో, నువ్వు పోతే ఆగుతుంది ఏంది అది? ఆగదు కదా. అవి అట్లా డ్రైవింగ్ చేస్తారు. చైనాలో కూడా సిగ్నల్ జంప్ అయినా, రాంగ్ రూట్లో బండి నడిపినా, లంచం తీసుకున్నా భయంకరమైన శిక్షలు ఉన్నాయి. అంత జనాభా ఉండి కూడా దేశం వాళ్ళని కంట్రోల్లో పెట్టింది. మన దేశంలో ఈ చట్టాలకు, ఈ 100, 200 చాలాన్కు, 1000 రూపాయల చాలాన్కు ఎవడు భయపడతాడు? నిజంగా ఎవడు కూడా భయపడతలేడు. కావాలంటే ఫైన్ రాసుకో సార్, కడతా అనే మాటలకు వచ్చింది. ఆ మధ్యలో సినిమా వచ్చింది మహేష్ బాబు, ఏం సినిమా అది? భరత్ అను నేను. అవి అట్లాంటి రూల్స్ తీసుకొస్తే రాంగ్ రూట్లో వచ్చేటోడు కానీ, రాంగ్ డ్రైవింగ్ చేసేటోడు కానీ, తాగి నడిపేటోడు కానీ, వీళ్ళందరూ బంద్ అవుతారు. ఆ రూల్స్ లేక మనోళ్ళకు భయం లేకుండా పోయింది.
पास में जो एडवांस पेमेंट
నిజంగా మన దేశంలో అయితే డ్రైవింగ్ సిస్టమ్ బేకారు ఉంది సార్.
एडवांस बाद में 10,000 चला
ఫారెన్ వాడు ఎవడన్నా వస్తే మన దేశంలో డ్రైవింగ్ చూసి ఆడు నవ్వుతుండు, అరే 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 భయపడుతున్నాడు బండ్లో కూర్చుంటే. అంత భయంకరంగా నడుపుతుండ్రు మన వాళ్ళు బండి.
हाँ, इसका नंबर
నాకు ఎందుకో ఆ సిస్టమ్ డ్రైవింగ్ నిన్న పాపం సిల్ బండి సార్, నా కళ్ళ నిండా చూసి సర్వీసింగ్, ఫస్ట్ సర్వీసింగ్ అనుకుంటా, నెంబర్ కూడా రాలేదు. పోయి షోరూంలోకి వెళ్ళి మోతీనగర్లో బయటకు వచ్చింది, ఖతం బస్సు వాడు వచ్చి గుద్ది ముంగట చిప్పకు చిప్ప అన్నీ లేచి పీకినాయి.
हेलो।
మనకు డ్రైవింగ్ రూల్స్ తెలిసిన వాళ్ళే రోడ్ల మీద బండ్లు వేసుకొని తిరుగుర్రి.
हाँ सर, क्या एडवांस पेमेंट कर दिया
ఉట్టిగా మీ వల్ల మంచిగా పాపం నిజాయితీగా బండి నడిపేటోని పానం మాత్రం చేయరు.
जो आपने पेमेंट की थी इसके सैलरी को दिखानी थी तो।
ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై.
कितने आ रही है?